ఇక అది మెత్తదనం అది ప్రసక్తి ఏమి ఉండదు అందులో.
అదే. దాని మీద ఒక దుప్పటేసి పడుకుంటారేమో.
ఓ దుప్పటేసుకుని పడుకుంటారు, ఒక దుప్పటి వీళ్ళు ఇస్తారు.
హ్మ్.
సాధారణంగా బయట నుంచి దుప్పట్లు తెచ్చుకొని ఇస్తారో లేదో తెలియదు.
హ్మ్.
మామూలుగా అయితే కనుక వీళ్ళు అరేంజ్ చేయాలి, వీళ్ళ దగ్గర అయితే కనుక అది ఉతుకుతారో లేదో కూడా తెలియదు. సరే, బయట నుంచి వచ్చేటప్పటికి అనుమతించారా లేదా, అది కూడా అనుమతించలేదు అంటున్నారు.
అదే. హ్మ్.
అంటే పడుకోవడానికి కూడా ఇబ్బంది పెట్టారు అన్నటువంటి కాన్సెప్ట్ చెప్తున్నారు.
హుహు.
అదే సందర్భంలో మంచం అడిగితే డాక్టర్ గారు చెప్పాలి నీకు నడువు నొప్పి ఉందని అన్నారట.
అదే. హ్మ్. హ్మ్. ఆహా!
రాత్రిపూట డాక్టర్ గారు వచ్చేసి ఈయనకి నడువు నొప్పి లేదని జడ్జిమెంట్ ఇచ్చేసారట ఆయన. సాధారణ నడువు నొప్పి అంటే ఏమంటాం మనం?
అవునా?
టెస్ట్ చేయాలా?
హ్మ్. అవును.
టెస్ట్ చేసేదాకా తాత్కాలికంగా అరేంజ్ చేస్తారు ఎవరైనా సరే. చేసి టెస్ట్ చేశాక ఏదైతే నడువు నొప్పులకు సంబంధించి ఏం చేయాలి, స్కానింగ్ చేస్తారు సాధారణంగా.
అంతే కదా! అవును. హ్మ్. అవును.
స్కానింగ్ లేదా ఇతనికి సంబంధించిన పాత మెడికల్ రిపోర్ట్లు చూసి దాన్నంతా ఫాలోఅప్ చేసి అప్పుడు ఇవన్నీ ఇతను అబద్ధాలు చెప్తున్నాడు అనుకుంటే అక్కర్లేదని చెప్పచ్చు కామన్గా.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ అలా చూసేసి డాక్టర్ గారు ఇంకేం నడువు నొప్పి లేదని చెప్పాడట, కాబట్టి మంచం ఇవ్వమన్నారట.
అవును. అవును. హ్మ్.
అంటే వెంటాడి వేటాడి అవమానించి అవహేళన చేసి సిగ్గుపడేలా చేసి, అంటే అతని పట్ల అసహ్యం కలిగించేలా, అతని జీవితం మీద అతనికే అసహ్యం కలిగించేలా చేసి, తద్వారా మిగతా కార్యకర్తలందరూ భయపడిపోయి మా బాస్కే ఇట్లుంటే ఇక మా బతుకులేంటి అని భయపడిపోయి total YSR Congress party cadre అంతా మనల్ని ఎవరు కాపాడలేరు, Jagan కాపాడలేడు, ఎవరు కాపాడలేరు, ఇక మనకి రాజకీయాలు వద్దు, ఎందుకు వాళ్ళ ద్వారా ఇట్లాగెళ్ళి నరకం అనుభవించాలి అని ఫీల్ అయ్యి వదిలేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక ఎత్తుగడ.
హ్మ్. అవును. కానీ గన్నవరం నియోజకవర్గం ఇప్పుడు భయపడుతుందా సార్? ఎందుకంటే గన్నవరంలో గంజాయి మొక్కలు అని చెప్పి తాజాగా ఒక ప్రచారం అయితే జరుగుతోంది. జోదాలు, కబ్జాలు, ఆక్రమణలు, దాడులు, చివరికి క్యాసినోలు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో.